Hello all, welcome to Aruna'sMagazine. ఇందులో బాదంపప్పుతో ఒక అద్భుతమైన ఫేస్ ప్యాక్ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా బాదం పప్పులు ఒక చిన్న కప్పుతో తీసుకొని మిక్సీ జార్లో మెత్తగా పొడి చేసుకోవాలి. కొంచెం ఎక్కువ చేసుకుంటే కనుక మనం స్టోర్ చేసుకోవచ్చు. ఈ పొడి ఎప్పుడు కావాలంటప్పుడు ఫేస్ ప్యాక్ వేసుకోవచ్చు. ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్ తీసుకొని ఇలా ఈ బాదం పొడి వేసి మనం స్టోర్ చేసుకోవచ్చు. ఇలా ఏదైనా ఒక కప్ తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ బాదం పొడి వేసుకోవాలి. అలాగే శనగపిండి ఒక పావు టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది బైండింగ్ కోసం. అలాగే కస్తూరి పసుపు ఒక 2 పించెస్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ తేనె వేసుకోవాలి. అలాగే పాలు 1 టీ స్పూన్ వేసుకొని ఆల్మండ్ ఆయిల్, అదే బాదం నూనె అంటారు కదండి, అది ఒక 5 నుంచి 6 డ్రాప్స్ వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకొని ఒక పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. ఒక అద్భుతమైన ఫేస్ ప్యాక్ ఇంట్లో రెడీ అయిపోయింది. ఇది చక్కగా వీక్లీ వన్స్ అన్నా వేసుకోవచ్చు, లేదంటే వీక్లీ ట్వైస్ అన్నా వేసుకోవచ్చు. చాలా మంచి గ్లో ఇస్తుంది స్కిన్కి. ఈ ప్యాక్ వేసుకున్న తర్వాత ఒక 15 to 20 minutes ఉంచి తర్వాత ఫ్రెష్ వాటర్తో ఫేస్ కడుక్కోవాలి. తర్వాత కంపల్సరీగా మాయిశ్చరైజర్ అప్లై చేసుకోవాలి. ప్యాక్ వేసుకునేటప్పుడు ఇలా కాటన్ పీసెస్ తీసుకొని రోజ్ వాటర్లో డిప్ చేసి కంటి మీద ఉంచుకుంటే I stress పోతుంది. అలాగే కళ్ళు కూడా ప్రకాశవంతంగా ఉంటాయి. Thank you for watching. Please do like, share and subscribe my channel.